ఉప్పొంగుతున్న లావా. వీళ్ళందరినీ లెగోస్తో చేసిర్రు పాపం. వీళ్ళు చలికి ఎండకి వానకి అంతా ఈడనే ఉంటారు వీళ్ళు పైల్వాన్లు అందరూ. హౌస్లు ఇవన్నీ చూడు, చూసారా రూహికి అలాగే ఇలా మొత్తం అన్ని ఇట్లా పెడతాడు, ఊరిస్తారు పిల్లల్ని. హలో హలో my viewers, అందరూ ఎలా ఉన్నారు? నేను సూపర్గా ఉన్నాను. మేము ఫ్లోరిడాకు వచ్చాము, పిల్లల వింటర్ బ్రేక్. సో వింటర్ బ్రేక్లో ఎక్కడికి పోవాలి అని అనుకుంటే Florida is the right place actually. ఎందుకంటే ఇక్కడ చాలా వామ్గా ఉంటుంది. వామ్గా ఉంటుంది అనుకున్నాం కానీ ఇక్కడ ఓమెల్లో ఉన్నట్టుంది, ఫుల్ ఎండలు. ఒక్కసారి వణుకుతూ ఇక్కడికి వచ్చాక ఇట్లా స్వెట్ వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తే నాకు స్వెట్ కూడా వస్తుంది ఆల్రెడీ కార్లో ఉంటే, అంత వేడి ఉంది. సో ఇక్కడ ఒక 2-3 పార్క్స్కి వెళ్దాం అనుకున్నాము. సో ఇప్పుడు డిస్నీ స్ప్రింగ్స్కి వెళ్తున్నాము. సో అక్కడ ఎలా ఉంటాయి, ఆ విశేషాలు ఏంటి అన్ని మనం ఈ వీడియోలో చూద్దాము. Okay, let's get in the video. 2 డ్రింకులు తీసుకున్నాము, క్యాబ్ పెట్టినాము. ఇంకా చలోరే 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 చల్లనే వెళ్ళిపోవడమే. ఈ ఐకాన్ పార్క్లో ఇదే స్కై వీల్ బ్యాక్గ్రౌండ్లో ఉంది. స్కై వీల్ అంటే ఇదే మెయిన్ ఇక్కడ. అండ్ ఇది కెరోజల్ అంటారు, మన ఏమంటారు దీన్ని, రంగుల రాట్నమా, రంగుల రాట్నం ఏదో అంటాం కదా, కెరోజల్ అలా ఉంటుంది. కొంచెం ఫన్ రైడ్, అంటే కొంచెం మంచిగా ఇట్లా ఊరికే ఏదో పిల్లలకి కొంచెం ఏదో ఎంటర్టైన్మెంట్ లాగా ఉంటుంది. ఎంత పార్క్. ఈ స్కై వీల్ ఎక్కితే మంచిగా దాంట్లో కార్లో కేబుల్ దాంట్లో కూర్చుంటే కనుక సిటీ అంతా కనిపిస్తుంది. నిదానంగా హాయిగా అలా కూర్చొని ఎంజాయ్ చేయడమే వ్యూ. ఇదొకటి. దీంట్లో సీ లైఫ్ అక్వేరియం అనేది కూడా ఉంది ఒకటి దీంట్లో. అండ్ మేడం తుసేట్స్ అని అదొకటి. ఈ మూడు దీంట్లో కొంచెం హైలైట్. బట్ మెయిన్గా మనమైతే ఆర్లాండో I అంటారు దీన్ని, స్కై వీల్, ఆర్లాండో I ఇలా అంటారు దీన్ని. ఇది ఎక్కుదాం ఇప్పుడు, ఎక్కి అక్కడి నుంచి వ్యూ చూపిస్తా. ఆన్ the sky ఇక్కడే tickets. Let's go and buy tickets. ఈ మైనింగ్ జెమ్స్తో మనం ఇక్కడ ఒహాయో కేవ్స్ క్యావెన్స్లో ట్రై చేస్తాం. బుడి train here and on the sky. అసలు ఎంత రియల్గా ఉందంటే ఆ కాళ్ళు అవి చూడండి, నిజంగా మనిషే ఉన్నట్టు.
రియలిస్టిక్ ఉంది. మేడం టుసాడ్స్ అన్ని వ్యాక్స్ సంబంధించినటువన్నీ అన్నీ ఉంటాయి. Vin Diesel. Hello hello sir, how are you?
That is so My own wax figure, and I'm so excited to share with you.
How are you sir? What's up? Yeah.
Tell me my new figure.
దూరం నుంచి చూస్తే ఏదో రియల్గా రియల్గా ఉన్నట్టుంది. హలో, దీంట్లోకి ఎక్కాలి. ఎక్కితే మొత్తం సిటీ వ్యూ అంతా కనిపిస్తుంది. అసలు నో రష్, ప్రశాంతంగా ఉంది. మనకే ఏదో విఐపి ట్రీట్మెంట్ లాగా ఎవ్వరు జనాలు లేరు. ఈవినింగ్ అయితే కొంచెం ఎక్కువ మంది ఉంటారు. మనం ఇది కవర్ చేసుకొని నెక్స్ట్ మళ్ళీ డిస్నీ స్ప్రింగ్స్కి వెళ్దాం అనేసి. So yeah.
That looks like a mini. Everything looks like a mini.
Come here and show you the carousel. Didi, Didi, come here, Didi.
Play with these two.
See the carousel.
Yeah,
Ruhi, touch, turn around. What is that, Epic?
That's the Epic. You see the copper?
Oh.
You see the copper dome?
Uh-huh.
That's the resort.
Oh, that's the resort. Okay.
Wait, where's Epic again?
There.
Wow.
You see those copper dome things? That's the resort.
Oh, I see everything.
I see Mario there. I see Epic. I don't see Epic.
Where's the active ball? Like
ఓహో రూహి, హాయ్. రోజు చిన్నప్పుడు రంగుల రాట్నం ఎక్కాము, ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇక్కడ క్యారోజిల్ అన్నీ ఎక్కుతున్నారు. మెకావులు, చిలకలు, చిలకలు, చిలకలు. ఇది పెద్ద చిలక, ఇది చిన్న చిలక, ఇది తెల్ల చిలక. అన్ని చిలకలు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
This one is big baby, okay? Okay, you can open your hand first. Maybe he gonna play with your
ఫోటోలు వీడియో కూడా తీసుకో మన దీనికి రీల్కి. ఓకే.
You're so cute.
ఓ
Excuse me, ma'am. For you, help you open.
Go closer. Put down. Hey, hey, hey. Just relax, okay? He's gonna play with you her, but just like that. Go closer. Go closer. There we go. Okay, so that boy is a bit.
Is it talking?
Okay, ma'am, give me 1 second. Excuse me.
Hello.
Okay, so everybody look at me right here. Hey, guys, right here.
Akira, you want to come out now? Let them take picture. Come.
The family, yeah.
మిగిలింది కదా ఇప్పుడు. భలే క్యూట్ ఉంది.
ఏం చేస్తుంది అది?
నీ కాలర్ లాగుతుంది.
ఓయ్ చిట్టి తల్లి, ఏం చేస్తున్నావు అమ్మా నువ్వు?
ఇదిగో అదంత ముద్దు.
You can do it in the back too. Yeah. There we go.
బాగుంది కదా? ఇది రెయిన్ ఫారెస్ట్ రెస్టారెంట్. మొత్తం అంతా జంగల్ థీమ్తో ఉంది లోపల. జంగల్ థీమ్ చూపిస్తా ఎట్లుంటుందో. యా, సో మొత్తం ఆకులు, అలుములు, జంతువులు, మామిడికాయలు, అరటి పండ్లు, అలా మొత్తం అంతా అదే థీమ్. యా, అండ్ అక్వేరియం లాగా ఫిష్లు.
Bye.
వేరే కాదు, వేగంగా ఉండండి. అడవి గోండ్రు జాతి బిడ్డలందరూ ఈడే ఉన్నారు. గజరాజులు, గొరిల్లాలు, మొత్తం ఆకులు, అలుములు. రెయిన్ ఫారెస్ట్ లో తిండి అంటే ఏదో యాపిల్ పండ్లు, అరటికాయలు లాగా కాకుండా
చేసాడు అనుకో 9 డేస్ అనుకున్నా. ఈ పిల్లలకి మాకు సంబంధం లేదు, ఎందుకు పోదాం?
వాళ్ళు ఒక రోజు ఎందుకని మీరు మాకు బాబు మీద
ఒక్కరోజు ఉంచుకుంటే ఎక్కువ.
వీడు భయపడుతున్నాడు తెలుసా?
పిల్లోడు దడుచుకుంటున్నాడు.
అక్కడ బయట వెరీ గొరిల్లా అన్నాడు.
ఏనుగు అరుస్తుంది భయ్యా,
I don't want gorilla, పోదప్పా పోదప్పా అంటున్నాడు.
అది మూవ్ అవుతుంది కదా, నిజంగా అనుకుంటున్నాను.
ఏనుగు అరుస్తుంది. ఏనుగులన్నీ అలర్ట్ అయిపోయినాయి.
Gorilla boy, boy gorilla. అందరి ఫుడ్ వచ్చేసింది.
Thank you so much.
You need any condiments, sauces, anything? అందరి ఫుడ్లు వచ్చినాయి, ఆకలి మీద ఉన్నారు.
So you have white rice?
Is it good తల్లి యువర్స్? ఎంజాయ్. కంప్లీట్ చేయాలి అందరూ. ఏ thank you. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాలు. యా, రూహి వాళ్ళ అమ్మకి కేక్, ఐస్ క్రీమ్, బ్రౌనీ పెడుతుంది. ఎంత ప్రేమ చూడు అసలు. I love you అమ్మ. ఉప్పొంగుతున్న లావా. సారీ. ఓ నీ అబ్బా, అగ్ని ఎట్లా వస్తుంది? థీమ్ అయినా కూడా రియల్గా ఎట్లా పెట్టారు చూడండి. Nice, it's so good.
It's warm. It's hot.
Watch.
I'm hot.
నిన్న మనం యూనివర్సల్ సిటీ వాక్ వెళ్ళాం కదా, ఈరోజు డిస్నీ స్ప్రింగ్స్. ఇది కూడా ఏంటంటే జస్ట్ ఇట్లా వాకింగ్ లాగా మొత్తం అంతా చూడండి ఎంత బాగుందో, హ్యాపెనింగ్గా, కలర్ఫుల్గా, ప్రశాంతంగా, వెదర్ బాగుంది.
Lava just inside the
అలా నడుచుకుంటా అన్నీ చూసుకుంటా, వరల్డ్ ఆఫ్ డిస్నీ అంట, లెగోస్ అండ్ లెగో అంట, అక్కడ కొంతసేపు పోయి ఆడుకోవచ్చు కొంతసేపు అట్లా. దానికి పెద్ద లైన్ ఉంటుంది ఎప్పుడు.
Lego, Lego, Lego,
ఇది ఒక బ్రిడ్జ్, అక్కడ చూడండి ఒక క్రూజ్ లాగా, అది షిప్, ప్యాడల్ ఫిష్.
Hot air balloon.
బాగుంది ఈవినింగ్.
జిరాడెలి చాక్లెట్స్ అటువైపు ఉన్నాయి.
Are we going there?
Evening ఇలా ప్రశాంతంగా వాక్ చేసుకుంటా, ఇప్పుడే తిన్నాము, మంచిగా అరిగేలాగా వాక్ చేస్తే సరిపోతుంది. చాలా బాగుంది ఇలా వాక్ చేసుకుంటా. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు, ఎందుకంటే పిల్లలకే కదా ఇది మొత్తం థీమ్స్ అన్నీ, డిస్నీ లెగోస్ ఇంకా అవన్నీ పిల్లలవే కాబట్టి వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అందుకే ఇంత ఫేమస్ ఇది.
Can we go to T-Rex?
ఓ ఇక్కడ టీరెక్స్ థీమ్ ఏదో ఉంది, కొండలు కొండలు డైనోసార్,
Wow. Wow. Wow.
అంటే జురాసిక్ పార్క్ థీమ్ లాగా కొంచెం పెట్టారు ఇక్కడ డిస్నీ స్ప్రింగ్స్లో.
T-Rex.
T Rex,
It's a restaurant.
yeah, a prehistory family adventure, eat, shop, explore, discover అంట. It's kind of that. So కొంచెం అంతా Dino సంబంధించిన మొత్తం డైనోసార్స్ థీమ్, టీరెక్స్.
Build a dino.
ఇందాక మనం యానిమల్ థీమ్ ఏదో చూసాము, ఇక్కడంతా ఓ octopus, oh there is a big elephant, dinosaur, and ఇక్కడ సన్ పైన ఉన్నాడు, అండ్ ఇక్కడ అన్ని ప్లానెట్ ఇవన్నీ ఉన్నాయి. Oh hi, you guys can go like ఇది this is the theme, ice age theme అంతా ఉంది ఇక్కడ. నైస్. అండ్ ఇక్కడ అన్ని కొనుక్కుండేకి. This is good. Let's go out. ఇదిగో ఇక్కడ ఒక జీపు.
Dinosaurs in there. Dinosaurs.
Yeah, జనాలు ఒకరొకరు గుద్దుకునేలాగా ఉన్నారు అందరూ, ఎట్లా పడితే అట్లా పోతున్నారు, అంత జనాలు ఉన్నారు. వింటర్ వస్తే అందరూ ఫ్లోరిడా మీద పడతారు ఇక్కడ మ్యాక్స్. ఇగో ఇది లెగోల్యాండ్. జనాలు చూసినా ఎంత లైన్ ఉందో. I think it's moving fast right now.
Should we go now?
I don't know, no, there is a big line even though, but yeah. The Lego చూడండి, అంతా లెగోస్తో చేసినది ఇదంతా.
Dragon time.
Yeah, వీళ్ళందరినీ లెగోస్తో చేసిండ్రు పాపం. వీళ్ళు చలికి ఎండకి వానకి అంతా ఈడనే ఉంటారు వీళ్ళు పైల్వాన్లు అందరూ. The world of Disney, ఇదే డిస్నీ ప్రపంచం అంటారు. ప్రపంచంలోకి వెళ్ళిపోతాం, డిస్నీ ప్రపంచంలోకి. ఇదంతా లెగోస్తోనే, డ్రాగన్ మీగన్ అంతా లెగోస్తోనే చేశారు.
ఒకసారి లోపల వరల్డ్ ఆఫ్ డిస్నీలోకి వెళ్దాం. లైక్ ఏంటి, ఎలా ఉంది. వావ్, ఇవన్నీ డిస్నీ థీమ్స్తో ఉన్న టీ షర్ట్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకి ఏమన్నా కావాలంటే గిఫ్ట్, డిస్నీ గిఫ్ట్స్, ఆ థీమ్స్తో ఉండేటివన్నీ తీసుకోవచ్చు. డిస్నీ వాడికి మూవీస్ కంటే ఎక్కువ ఇలా పార్క్స్, ఇలాంటి బొమ్మలు, టీ షర్ట్లు ఈ ఫ్రాంచైజ్తోనే ఎక్కువ వస్తాయి అనుకుంటా. Wow, so big right Ruhi. వీడికి బొమ్మల్లోనే సగం చాలా డబ్బులు వస్తాయి వీడికి. అన్నీ చూడు, సాఫ్ట్ టాయ్స్, వాడి ఉన్న క్యారెక్టర్స్ అన్నీ.
Hi, Remy.
ఈ క్యారెక్టర్లు అన్నీ పిల్లలకి బాగా ఇష్టము. వీడికి వచ్చినాక పిల్లలతో వస్తే పేరెంట్స్ బలైపోతారు. ఉన్నాయి చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎట్లున్నాయో. ఇదన్నీ ఇదిగో మిక్కీ మౌస్లు ఇవన్నీ చూడు. చూసారా రూహీకి?
Angels here.
అలాగే ఇలా మొత్తం అన్ని ఇట్లా పెడతాడు, ఊరిస్తారు పిల్లల్ని.
Look this stick.
డిస్నీకి సంబంధించిన క్యారెక్టర్స్ అన్నీ, ఆ బొమ్మలన్నీ ఈ షాప్లో ఉంటాయి. వరల్డ్ ఆఫ్ డిస్నీ, డిస్నీ స్ప్రింగ్స్లో. ఒక్కొక్కటి పట్టుకుంటే $40, 50, $60 అలా. వరల్డ్ ఆఫ్ డిస్నీలో ఏమేమి ఉన్నాయి? సోవనీర్స్, హ్యాండ్వేర్ పిన్స్, ఇవన్నీ, Star Wars, adult apparel, snacks
Can I get one?
అన్నీ ఇలా ఉన్నాయి.
Can I have a balloon?
తిరునాళ్ళ బుడగలు అమ్ముతున్నాడు చూడు, అది డిస్నీ బుడగలు. Ghirardelli chocolate. Let's go inside. Oh, this is just a small room. Oh, it's just a shop, Nana.
Wow. Let's go back. I don't like it.
So all kinds of Ghirardelli chocolates.
I don't like
ఇక్కడ ఏం కావాలో అవి తీసుకొని అక్కడ బరువు తూకం వేసుకోవడమే. ఇక్కడ అన్నీ ఉన్నాయి చాక్లెట్స్. అండ్ ఇక్కడ మిల్క్ షేక్స్, డ్రింక్స్ ఉన్నాయి. యా.